She is a super influencer, super mom and creative genius, shanvi chouhan.
ఏడవకు ఏడవకు ఏడవకు, ఎటు పోట్లే ఎటు పోట్లే ఎటు పోట్లే.
ముందుగా మీకు congratulations for winning the best mom content creator award twenty twenty four. ఒకవేళ మీ లైఫ్ని ఒక మూవీ లాగా తీస్తే ఆ మూవీ టైటిల్ ఏం పెడతారు?
నేను నా పిల్లలు.
మీకు వచ్చిన డిఎమ్స్లో వియర్డెస్ట్ డిఎం?
వియర్డెస్ట్ అంటే రొటీన్ ఒకటి, మీకు పెళ్ళయిందా అని అడుగుతారు.
జనరల్గా అమ్మాయిలంటే జడ్జ్ చేసే వాళ్ళు ఎస్పెషల్లీ మ్యారేజ్ తర్వాత చాలామంది ఉంటారు కదా.
అదే నా అవార్డు తీసుకునేటప్పుడు చెప్పాను కదా, ఇదే నా సమాధానం అని అవార్డు చూపించాను వాళ్ళందరికీ.
Thank you Telugu D M F. Married women videos చేయడం అంటే అది చాలా మాటలు అంటూ ఉంటారు అందరూ, కానీ నేను వాళ్ళకి ఎప్పుడు ఆన్సర్ చేయలేదు. ఇదే వాళ్ళకి ఆన్సర్ అని నేను అనుకుంటున్నాను.
రీల్ కానీ ఇది బాగా వెళ్తుంది, చాలా కష్టపడి చేసి అది వెళ్ళలేదు.
అమ్మా అది ఎంత బాధ ఉంటుందో మీకు తెలీదు.
ఏమన్నా మీరు ఇప్పుడు దాకా చేసిన రీల్స్ అన్నిట్లో మంచి ఐకానిక్ రీల్, నాకు ఇది బాగా క్లోజ్ అనేలాంటిది ఏదైనా ఉందా?
మా ఇద్దరు పిల్లలతో ఒకటి చేశాను, అది చాలా ఇష్టం నాకు.
ఇన్ఫ్లుయెన్సర్స్ అవుదాం అనుకునే వాళ్ళు లేకపోతే బడ్డింగ్ ఇన్ఫ్లుయెన్సర్స్కి మీరు ఎలాంటి సజెషన్స్ ఇవ్వగలుగుతారు?
ఒరిజినాలిటీ చూపించండి చాలు. అంటే ఫేమస్ అవ్వడం కోసం ఏమేమో చేసేస్తున్నారు చిన్నపిల్లలు.
Hello all, welcome to Aadhan. నేను మీ యూకే anchor రత్న. కాకపోతే ఇవాళ నేను యూకేలో లేను, ఇండియాలో ఉన్నా. అందులోని మన aadhan దగ్గర ఉన్న aadhan ఛానల్లో. సర్లే అమ్మా, నువ్వు ఎక్కడుంటే మాకేంటి, ఈరోజు ఎవరిని తీసుకొస్తున్నావు అని మీరు అనుకుంటున్నారు కదా, నాకు తెలిసిపోయింది. సో మీ అందరి కోసం ఒక స్పెషల్ పర్సన్ని తీసుకురాబోతున్నాను. She is a super influencer, super mom and creative genius, shanvi Chauhan. Welcome to Aadhan Shanvi గారు.
Thank you.
So hi, ముందుగా మీకు congratulations for winning the best mom content creator award twenty twenty four.
Thank you thank you.
ఎలా అనిపించింది ఫస్ట్ మీరు నామినేట్ అయ్యారన్నప్పుడు ఎలా అనిపించింది, మీరు విన్ అయ్యాక ఎలా అనిపించింది?
యాక్చువల్లీ నామినేషన్స్ లేవు, అది డైరెక్ట్ జ్యూరీ అవార్డ్ అని మెన్షన్ చేసేసి డైరెక్ట్ ఇచ్చేసారు. నేను షాక్ అయ్యా యాక్చువల్లీ.
వావ్, ఇందులో మనకు అసలు కాంపిటీషన్ లేదైతే.
మామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎక్కువ లేరు మన దాంట్లో. సో అందుకే అన్ని అందరినీ కంపేర్ చేసి చూస్తే నాదే కొంచెం బెటర్ ప్రొఫైల్ అని చెప్పేసి డైరెక్ట్ జ్యూరీ అవార్డ్ అని ఇచ్చేసారు.
వావ్, విన్నప్పుడు ఎలా అనిపించింది? ఒక ఆస్కర్ లెవెల్లో అట్లా?
అమ్మో ఆస్కార్ కాదు.
ఓం శాంతి ఓ- ఓంలో ఎస్ఆర్కే స్పీచ్ ప్రిపేర్ అయినట్టుగా అలా మీరు కూడా?
ప్రిపేర్ ఏం కాలేదు.
హ్మ్.
మనసులో ఉన్నది చెప్పినా.
హ్మ్.
దాన్ని బాగా మా వాళ్ళు బాగా ఏసేసుకున్నారు.
అవునా?
నాకేదో భాస్కర్ అవార్డ్ తీసుకున్నావు నువ్వు అన్నట్టు అలా ట్రోల్ చేశారు.
అవునా? సో అంతే మరి, మనం చిన్నది వచ్చినా సెలబ్రేట్ చేసుకోవాలి. అందులో ఇంత పెద్దది వస్తే అసలు మామూలుగా ఉండదు కదా.
అంతే, నాకైతే అచీవ్‌మెంటే అది. మామ్ ఇన్‌ఫ్లుయెన్సర్ అంటే నాకు చన్ చాలా పెద్ద విషయమే నాకది.
ఆబ్వియస్లీ. ఎగ్జాక్ట్లీ, మాకు కూడా చాలా పెద్ద విషయం. మేము కూడా we are super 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 happy and proud of you. So మనం రెగ్యులర్ ఇంటర్వ్యూలోకి వెళ్ళే ముందర చిన్న ఫన్నీ క్వశ్చన్స్, మీరేమనుకోనంటే ఓకేనా? ఒకవేళ మీ లైఫ్ని ఒక మూవీ లాగా తీస్తే ఆ మూవీ టైటిల్ ఏం పెడతారు?
నేను నా పిల్లలు.
నేను నా పిల్లలు. నేను నా అంతేగా.
అంతేగా.
Okay, super. మీకు వచ్చిన డిఎమ్స్లో వియర్డెస్ట్ డిఎం ఎవరైనా ఫ్యాన్ కానీ ఎవరన్నా అనుకోండి.
వియర్డెస్ట్ అంటే రొటీన్ ఒకటి. మీకు పెళ్లయిందా అని అడుగుతారు.
అబ్బే లేదండి, పక్కింటి పిల్లల్ని తెచ్చుకున్నాను.
నా హ్మ్. నా దాంట్లో పిల్లలతోటే ఉంటది కంటెంట్ అంతా.
హ్మ్.
అన్నీ చూస్తారు. మళ్ళీ మీకు పెళ్లయిందా అని అడుగుతారు.
హ్మ్. హ్మ్.
అదే చాలా వియర్డ్ ఉంటది.
హ్మ్. పెళ్ళి అవ్వలేదు అనుకుని ప్రపోజ్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అవన్నీ చెప్పకూడదు.
ఓకే ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. ఏదైనా ఒక్క మిత్, ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే కొన్ని మిత్స్ ఉంటాయి కదా, ఒక్క మిత్ని మీరు బర్స్ట్ చేయాలంటే అదేంటి? అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే ఫుల్ కలర్ఫుల్ లైఫ్ ఉంటుంది, లేకపోతే డబ్బులు బాగా ఎర్న్ చేస్తారు, ఇంకేముంటాయి, మంచిగా చాలా ఫ్రీ బ్రాండ్స్ నుంచి ఫ్రీ స్టఫ్ వస్తుంది, అట్లా చాలా మిత్స్ ఉంటాయి కదా, హ్యాపీ లైఫ్ అని.
హ్మ్. అవును.
అలా మీకు ఎప్పుడైనా ఒక మిత్ని బర్స్ట్ చేయాలనిపిస్తే ఏంటిది?
నేను అలా ఏం అనుకోలేదు ఇప్పటిదాకా.
అవన్నీ నిజమంటారా?
నిజం అందులో అరే ఇప్పుడు సోషల్ మీడియాలో మనం చూపిచ్చేది ఒకటి.
హ్మ్.
బ్యాక్ ఇంకోటి ఉంటది కదా!
హ్మ్. హ్మ్.
నిజాలు ఎవరు చూపించరు.
హ్మ్.
అలాగని చూపించేవన్నీ అబద్ధాలు, నిజాలు హాఫ్ నిజాలుంటాయి.
హ్మ్.
హాఫ్ అబద్ధాలుంటాయి.
హ్మ్. సో ఇప్పుడు ఇదే అనమాట మిత్, సోషల్ మీడియాలో కనిపించేదంతా నిజం కాదు, అందులో సగమే నిజం, అంతే అంటారు.
సో, నేనేమి యెస్. అంతే.
ఓకే. సో
ఉంటది కదా! ఒకటి యాపిల్ బ ఆహ్, బ్యాక్ కొరికి బ్యాక్ సైడ్ పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
ముందు బానే కనిపిస్తది కానీ బ్యాక్ సైడ్ ఏదో ఎలా ఉందో ఎవరికీ తెలీదు కదా!
హ్మ్.
అలా ఉంటది అందరిది.
ఓకే. సో shanvi గారు, హ్మ్.
హ్యాపీనెస్‌ని చూపిస్తారు. సాడ్‌నెస్‌ని చూపియరు.
మీరు నేనైతే ఫుల్ షాక్ అయినాను ఇట్లా మీ కంటెంట్ అంతా చూసి. చాలా క్రియేటివ్గా అనిపిస్తుంది, చాలా రిలేటబుల్ అవుతామన్నమాట. ఇందాక నేను మీకు చెప్పినట్టు నాకు కిడ్స్ లేరు, కానీ నేను ఆ వీడియోస్ చూసినప్పుడల్లా చాలా నవ్వుకునేదాన్ని.
హ్మ్.
సో ఎలా అసలు ఈ జర్నీ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎప్పుడు అనిపించింది నేను కూడా కంటెంట్ క్రియేటర్ అవ్వచ్చు అలా అని?
యాక్చువల్లీ నేను ఎప్పుడు కంటెంట్ క్రియేటర్ అయ్యానో నాకు కూడా తెలీదు. <chuckles> ఎందుకంటే నార్మల్‌గా రెగ్యులర్‌గా వీడియోస్ చేస్తూ ఉంటాను కదా!
అదేంటి? హ్మ్. హ్మ్.
అలానే ఇప్పుడు <smacks lips> వేరే వీడియోస్ చేయడం కంటే మనం ఓన్ లైఫ్‌లో జరుగుతున్న క సిట్యుయేషన్స్‌ని వీడియోలాగా చేస్తే బావుంటది కదా! అన్నట్టు అలా చేస్తూ ఉన్నాను.
ఎప్పుడు స్టార్ట్ చేశారు?
యాక్చువల్లీ హ్మ్, వన్ ఇయర్ కూడా కాలేదు యాక్చువల్లీ. బాబు హ్మ్.
అవునా?
బాబు ఎస్ ఎయిట్ మంత్స్, నైన్ మంత్స్ ఉన్నప్పుడు స్టార్ట్ చేసిన ఇలా.
హ్మ్.
ముందు కూడా చేసేదాన్ని కానీ ఇంత అంటే <smacks lips> ఇంత ఫేమ్ అలా అంటే ఫేమ్ అనను కానీ రీచ్ ఇంత రీచ్ లేదు అప్పుడు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో, మన రిలేటబుల్ కంటెంట్స్ చేస్తున్నప్పటి నుంచి కొంచెం జనాలకి తెలుస్తుంది.
హ్మ్.
అందరూ కొంచెం ఎంగేజ్ అవుతున్నారు.
హ్మ్.
సో, ఇంగా అవే మనకి ఏమేమి జరుగుతున్నాయి మన రియల్ లైఫ్‌లో అవే చేస్తున్నాను వీడియోస్.
ఓహ్!
So, connect అవుతున్నారు జనాలు.
Super. Okay. Within one year ఇంత పెద్ద ఇన్‌ఫ్లుయెన్సర్ అయిపోయారంటే గ్రేట్ అసలు. ఆసమ్. So, ఇంకొకటి ఆహ్, జనరల్‌గా అమ్మాయిలంటే ఆహ్, జడ్జ్ చేసేవాళ్ళు ఎస్పెషల్లీ మ్యారేజ్ తర్వాత చాలామంది ఉంటారు కదా!
Thank you.
మ్యారేజ్ ముందర ఇద్దరే ఉంటారు. అమ్మ, నాన్న. ఆళ్ళని కన్విన్స్ చేసుకుంటే చాలు. మ్యారేజ్ అయినాక ఇన్‌లాస్ సైడ్ ఉంటారు. పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు ఉంటారు.
అమ్మో!
<chuckles> ఆహ్, ఈ కిడ్స్ వాళ్ళ పేరెంట్స్ ఉంటారు. కజిన్స్ అట్లా చాలామంది రిలేటివ్స్ ఉంటారు.
ఉంటారు.
వాళ్ళందరూ ఆహ్, చాలా జడ్జ్ చేస్తుంటారు ఒక అమ్మాయిగా. నన్ను చేస్తారు. మిమ్మల్ని చేసి ఉంటారేమో నాకు తెలీదు.
చాలా అందరూ చేసుంటారు.
హ్మ్.
అదే నా అవార్డ్ తీసుకునేటప్పుడు చెప్పాను కదా!
హ్మ్.
ఇదే నా సమాధానం అని అవార్డ్ చూపించాను వాళ్ళందరికీ.
హ్మ్.
ఏం చెప్తాం వాళ్ళకి? వాళ్ళకి మన మనం ఏం చేస్తున్నామో వాళ్ళకి ఏం తెలుసు? మన కష్టం.
హ్మ్.
ఇప్పుడు నేను వీడియో చేస్తున్నానంటే దాని వెనుక ఎంత కష్టం ఉంటదో వాళ్ళకి తెలీదు కదా!
హ్మ్. హ్మ్.
నేనేం తప్పు చేయట్లేను కదా!
అవును. హ్మ్.
సో, అదంతా వాళ్ళకి ఎక్స్‌ప్లనేషన్ ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు.
హ్మ్.
నేనెప్పుడూ ఇవ్వలేదు.
హ్మ్.
సో, నేనొక పొజిషన్‌కి ఇప్పుడు మామ్ ఇన్‌ఫ్లుయెన్సర్ అన్నాను. అది నాకు చాలా పెద్ద విషయం.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకది తెలీదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఆ వీడియో ఊరికే ఇచ్చేయరు కదా ఎవరికీ.
హ్మ్.
సారీ, ఆ అవార్డ్ ఎవరికీ ఊరికే ఇచ్చేయరు కదా! అంత పెద్ద ఈవెంట్‌లో నన్ను ఒకదాన్ని పిలిచి అవార్డ్ ఇవ్వడం అంటే అది చాలా పెద్దది.
అవును. హ్మ్.
ఊరికే ఇచ్చేయరు కదా! సో, నేను ఏదో ఏదో చేశాను కాబట్టి నాకు ఇచ్చారు కదా!
హ్మ్. హ్మ్.
అది ఇంక వాళ్ళకి అర్థమైతే చాలు. నేనింకా వాళ్ళకి సెపరేట్‌గా ఎక్స్‌ప్లనేషన్స్ అవేమి ఇవ్వనింకా.
హ్మ్. ఇవ్వలేదా? ఓకే. సో, మీ మీరు ఇలాగ చేద్దాం అనుకున్నప్పుడు ఫస్ట్ సపోర్ట్ చేసిందెవరు?
మా మమ్మీ.
మమ్మీయా? ఓకే. మదర్ సపోర్ట్ ఉంటే ఏమైనా చేసేస్తాం మనం.
<chuckles>
ఇంకా ఫస్ట్ డిస్కరేజ్ చేసిందెవరు? వద్దు అన్నది?
<chuckles> డిస్కరేజ్ అంటే ఇంగ అందరూ ఇంగ ఫ్యామిలీలో అందరూ <smacks lips> అంటే ఏమైనా అయితదేమో, అత్త వాళ్ళేమైనా అనుకుంటారేమో అని అన్ చెప్పారు.
<chuckles> హ్మ్. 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 హ్మ్.
"వద్దులే బేటా అది ఇది" అని.
హ్మ్.
తర్వాత నేను చెప్పానింగ. అన్నారు గూడా అన్ చాలామంది మాట్లాడుకున్నారు కూడా.
హ్మ్. హ్మ్.
ఇంగ తిరు మా ఆయనకి జెప్పానింగ.
హ్మ్.
ఇంగ వాళ్ళేమన్నా అనుకోని, నేను నీకైతే తప్పు చేయట్లేను గదా! నీకు తెలుసు గదా! నేనేం చేస్తున్నానో అనుకుంటే అనుకోని, నేను చేస్తాను అని చెప్పి స్టార్ట్ చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంగ ఆయన గూడా సపోర్ట్ చేశారు.
హ్మ్. ఓకే. సో, ఇప్పుడు ఆహ్, మీ వీడియోస్‌లో మాకు ఆహ్, మల్టిపుల్ క్యారెక్టర్స్‌లో మీరే కనిపిస్తూ ఉంటారు. ఒక అమ్మగా, ఒక అత్తగా, అన్ని పక్కింటి ఆంటీగా అన్నీ మీరే చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు ఈ రీల్స్ చేయడంలో ఆహ్, క్రియేటివ్ హెడ్, డైరెక్టర్, కెమెరామాన్, <laughs> ఎడిటర్ అన్ని క్యారెక్టర్లు మీరేనా?
అన్నీ నేనే. <chuckles> అన్నీ నేనే. ఎస్.
ఏక్ నిరంజన్ లాగా?
ఏక్ మామ్.
ఏక్ మామ్. ఇంకా ఎక్స్ట్రా క్యారెక్టర్ ఏదైనా ఉంటే ఒక్క మీ కూతురికి ఇస్తారా?
ఆ! అప్పుడప్పుడు కొంచెం కామెడీ కంటెంట్ ఏదైనా చేయాలి అన్నప్పుడు పిల్లల్ని దింపుతాను.
అప్పుడప్పుడు. హ్మ్. ఓకే. సో, పిల్లల్ని ఆహ్, కంటెంట్ క్రియేషన్‌లోకి తీసుకురావడం చాలా కష్టం గదా! వాళ్ళు కొ- అటు ఇటు డైవర్ట్ అవుతూ ఉంటారు. ఇప్పుడు మీరు ఆహ్, అంటే ఒకవేళ ఏదైనా సీన్ బాగా రావాలంటే మల్టిపుల్ టైమ్స్ రీషూట్ చేయొచ్చు, చేస్తారు.
చేస్తాను.
కానీ పిల్లలతో చాలా కష్టం గదా! ఎలా హ్యాండిల్ చేస్తారు?
పాప <clears throat> ఫస్ట్‌లో వినేది కాదు.
హ్మ్.
ఇప్పుడు తనకు కూడా అలవాటైంది. ఇప్పుడు నన్ను మ- వదలదు మమ్మీ, ఎట్లా అయినా చేయాలి, తొందరగా చేసి పోతే అయిపోతది కదా అన్నట్టు తను కూడా ఒక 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 షాట్‌లోనే చేసేసి వెళ్ళిపోతది.
హ్మ్. సింగిల్ షాట్ ఆర్టిస్టా?
యెస్.
అలా ట్రైన్ చేశారు మీరు.
మరి ఇంక తప్పదు.
అంతే కదా! ఎప్పుడైనా ఈ కంటెంట్ క్రియేషన్‌లో మీ పిల్లలకి బ్రైబ్ చేసి చేసింది అలా ఏదైనా ఉందా? ప్లీజ్ బేటా ఇది చేసి పెట్టు, నీకు అది కొనిపెడతా అట్లా.
పక్కా. ఇది చేయదనుకో చాక్లెట్ ఇప్పిస్తా చేసేయి అంట.
అవునా? హ్మ్. హ్మ్.
చేసేస్తది. <giggles>
చేసేస్తుంది. బాబుని కూడా తీసుకొస్తారా?
బాబు వాడు చిన్నోడు గదా! ఇంకా అంత యాక్టివ్ లేడు.
హ్మ్. హ్మ్.
బాబుని ఇంకా దింపలే. దించుతా మెల్లమెల్లగా.
అదే డౌట్ యాక్చువల్లీ. ఒక పాప స్కూల్‌కెళ్తుంది. ఒక బాబు చిన్న బాబు. వాడు కంప్లీట్‌గా మీ దగ్గరే ఉండాలి గదా!
అవును.
ఎలా మేనేజ్ చేస్తున్నారా అని?
ఏం చేస్తాం, కష్టపడాలి, కష్టజీవులం.
అదే గదా! పొట్టకూటి కోసం ఎన్ని కష్టాలు.
యెస్. <giggles>
ఇంకా మీ డైలీ దినచర్య ఎట్లుంటది? అంటే ఏ టైంకి లేస్తారు? ఏ టైంకి ఏదవుతుంది? ఏమిటి? ఒక we want to know the life of a content creator.
ఎంత టైం అంటే సిక్స్‌కి లేస్తాను. పాప స్కూల్‌కెళ్తుంది కాబట్టి.
హ్మ్.
సెవెన్‌కి పంపించేస్తాను. ఇంగా అప్పుడప్పుడు నిద్రొస్ ఆ!
వంట చేసి బాక్స్ కట్టి పంపించేస్తారా? మీరు కూడా వంట చేస్తారా? అంటే ఇన్‌ఫ్లుయెన్సర్‌లో చేరేమో అనుకుంటాం మేము. ఇట్లా అసలు ఇలా చిటికేస్తాయి.
నేనే నేనే అంత లేదు.
ఎవరక్కడ అనంగానే.
నేను ఏ మెయిడ్‌ని కూడా పెట్టుకోలేదు. అన్నీ నేనే చేసుకుంటా. వర్క్స్ ఇంట్లో వర్క్స్ అన్నీ.
వావ్!
ఆ! ఇంగా అంటే సెవెన్‌కెళ్ళిపోతది. ఇంగ అప్పుడప్పుడు నిద్రొస్తే పడుకుంటా మళ్ళీ.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఇంగ అలా.
మరి బాబు ఎలా? కంటెంట్ క్రియేషన్ ఏ టైంకి చేస్తారు? లంచ్ ఏ టైంకి చేస్తారు? అట్లా ఫుల్ తెలుసుకోవాలంది.
కంటెంట్ ఇప్పుడు నాకేదైనా బ్రైన్‌లో అదేదైనా తట్టిందనుకో వెంటనే చేసేసుకుంటా.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఐడియాస్ కోసం చూస్తూ ఉంటా ఏవైనా. అరే!
హ్మ్.
ఇది చేస్తే బావుంటది, అది చేస్తే బావుంటది అని సెర్చ్ చేస్తూ ఉంటా.
హ్మ్.
ఒకవేళ అది మంచిగా అనిపించిందనుకో చేసేస్తా.
హ్మ్. హ్మ్.
దానికోసం పర్టిక్యులర్ టైమ్ అని ఏం పెట్టను నేను.
హ్మ్.
స్పాంటేనియస్‌గా అట్లా అయిపోతది.
అలా కుదిరేస్తుంది. ఓకే. ఆహ్, సో, ఇప్పుడు ఈ కంటెంట్ క్రియేషన్ ప్రాసెస్‌లో ఎవరైనా ఇన్‌స్పిరేషన్ అట్లా ఎవరైనా ఉన్నారా?
నాకా? అహా!
హ్మ్.
అలా ఏం లేదు.
మనకి మనమే ఇన్‌స్పిరేషన్.
అంతే. మనల్ని చూసి వేరే వాళ్ళు
ఆ! ఆ! కరెక్టే.
అంతే గదా!
హ్మ్. జనరల్‌గా పిల్లలంటే చాలా భయం నాకు.
ఆ!
మిమ్మల్ని చూసాక ఆ! పర్లేదులే ఇలాంటి ఒక అమ్మాయి ఉంటే బావుంటదిలే అని అనిపిస్తూ ఉంటది.
అయ్యా! మా పాప చాలా సపోర్ట్ చేస్తది. తనలాంటిదుంటే ఈజీగా.
హ్మ్.
ఇప్పుడు తనే వాళ్ళ తమ్ముడిని చిన్నోడిని హ్యాండిల్ చేస్తది నేను లేకపోయినా.
అవునా?
నాకెప్పుడైనా బయటికెళ్ళి లేట్ వచ్చాననుకో చూసుకుంటది మంచిగా.
ఇంకా ఎప్పుడైనా ఇన్‌స్టాగ్రామ్‌లో పోస్ట్ చేసి పిక్చర్ ఇది చాలా బా ఎళ్తది. లేకపోతే రీల్ గాని, ఇది బాగా ఎళ్తది. చాలా కష్టపడి చేసి అది వెళ్ళలేదు.
అమ్మా! అది ఎంత బాధ ఉంటదో మీకు తెలీదు. <chuckles> ఎక్స్‌పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుంటాం గదా!
అవునా? <chuckles>
అవి పోవు.
హ్మ్. హ్మ్.
ఆ! ఇదేముందిలే ఓ వేస్ట్ ఇది మళ్ళీ డిలీట్ చేద్దాం అనుకుంటాం గదా!
హ్మ్. హ్మ్.
అది పోతది గదా! మామూలుగా పోదు.
హ్మ్.
మిలియన్స్ ఇంగ.
ఓహ్! <chuckles>
అలాంటి ఒక వీడియో రీసెంట్‌లీ నా ఫ్రెండ్ ఎంగేజ్‌మెంట్ వీడియో.
అవును. చూసాం మేము గూడా.
One forty millions.
Wow! Super.
పాపం ఆమెకి మామూలు కాల్స్ రాలేదు.
హ్మ్.
ఇగ తీసేసి ఒక టూ డేస్ తీసేసా. ఆర్చీవ్ చేసేసా పోస్ట్ పాపం ఆమెకి కాల్స్ ఎక్కువైతున్నాయని.
హ్మ్. అవునా? హ్మ్.
ఆహ్, ఇంక కొంచెం నార్మల్ అయ్యాక మళ్ళీ పెట్టేసుకున్నా.
హ్మ్. ఓకే. అలా హ్యాండిల్ చేస్తారనమాట.
మళ్ళీ నా వల్ల వేరే వాళ్ళకెందుకు ప్రాబ్లమ్ అని జెప్పేసి.
ఆ! సడెన్‌గా వాళ్ళు గూడా ఫేమస్ అయిపోయి, వాళ్ళు గూడా సెలబ్రిటీ అయిపోయి ఆ!
అయిపోయారు. ఎక్కడెవరో గుర్తుపట్టి ఇది నువ్వే కదా! ఇది నువ్వే కదా! అని అడుగుతున్నారంట పాపం.
హ్మ్. సో, ఎప్పుడైనా మీరిట్లా బయటకెళ్ళినప్పుడు ఇలాగ మీరు చెప్పినట్టు మీ ఫ్రెండ్‌ని అంత గుర్తుపడుతున్నారంటే మిమ్మల్ని ఇంకా గుర్తుపడతారు. అలా మంచి ఫ్యాన్ మొమెంట్ ఏదైనా ఉందా?
ఫ్యాన్ మూమెంట్స్ అంత నేనంత ఫేమస్ అవ్వలేదు ఇంకా అని నేను అనుకుంటున్నాను.
అదేంటి అయ్యారు కదా!
ఆ! అదే ఏదో ప్రమోషన్స్ చేస్తున్నప్పుడు గుర్తుపట్టి నార్మల్‌గా సెల్ఫీ తీసుకుంటారు.
హ్మ్.
ఒక అంతే ఇంగ దానికంటే పెద్దగా ఇంకేం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
పిల్లల్ని నక్షుని, పాపని గుర్తుపడతారు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడో తిరుపతికెళ్తే "నువ్వు లడ్డు పాప, నక్షి పాప కదా!"
హ్మ్.
అని ఎవరో ఆపి మరి తనతో ఫోటో తీసుకున్నారు. అది చాలా మంచిగా అనిపించింది.
అవునా? హుహు. <chuckles> సూపర్. అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా! మన పిల్లల్ని రికగ్నైజ్ చేస్తే.
ఆ!
ఓకే. నైస్. ఎప్పుడైనా ఈ, ఈ మదర్‌హుడ్‌లో ఎప్పుడైనా పేరెంటింగ్ మిస్టేక్ అట్లా ఏదైనా చేసి రిగ్రెట్ అయిన మొమెంట్ ఉందా?
హ్మ్. ఉంది చాలా. <chuckles> అంటే నా కోపం ఒకసారి చిన్నోడి మీద చూపిచ్చా.
చాలానా? ఒక్కటి చెప్పండి చాలు. హ్మ్.
ఆహ్, ఆ తర్వాత రే ఆ?
వాడికేం అర్థం అవుద్ది? వాడికేం అర్థం అవుద్ది?
అదే, అదే రిగ్రెట్ మరి.
ఆ! హ్మ్.
ని వాడి మీద చూపిస్తే ఏముంది అన్నట్టు కొంచెం చాలానే టూ, త్రీ డేస్ వరకి చాలా బాధపడ్డా.
హ్మ్.
ఇంగా, ఇగ మదర్‌హుడ్‌లో అన్నీ తప్పవింగ.
అంతే తప్పదు కదా! పర్లేదురా పెద్దయ్యాక ఎలాగో నువ్వు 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 నన్ను ఒక మాట అంటావు అప్పుడు బ్యాలెన్స్ చేసుకుందాం.
బ్యాలెన్స్ అయిపోతుందిలే.
<chuckles> అవును.
అనకుండా ఎవరుంటారమ్మా? ఈ జనరేషన్‌లో అలా అనకుండా ఎవ్వరు లేరు అంటారమ్మా.
ఆ! అవును. అయినా మీకెప్పుడైనా కోపమొస్తే చూపించడానికి చిన్నోడెందుకు? పెద్దోడున్నాడు కదా మీ ఆయన.
<laughs>
పెళ్ళిళ్ళు చేసుకునేది ఎందుకు? <chuckles> మన కోపం, మన ఆనందం, మన బాధ అన్నీ వాళ్ళ పైన చూపించడానికే కదా!
చూపిస్తా.
హ్మ్. అంతే. నా నేను రికమెండ్ చేయట్లేదండి. మీరు చూపిస్తారా అని అడుగుతున్నా అంతే.
నేను అదే చెప్తా.
<chuckles> అయితే ఓకే.
ఇప్పుడు రికమెండ్ చేసారు కాబట్టి చూపిస్తా ఇంగ నెక్స్ట్ నుంచి.
<chuckles> అయ్యయ్యో! నాకు సంబంధం లేదండి. నేను జస్ట్ అడిగాను అంతే. <chuckles> ఆ! ఇంకా మీదది మన్మధుడుది పిచ్చ వైరల్ ఎళ్ళింది కదా! అది ఎన్ని షేర్స్ ఉన్నాయి. యాక్చువల్లీ నేను మిమ్మల్ని ఫాలో అవ్ అవుతుంది అక్కడి నుంచి. అప్పటిదాకా కొన్ని కొన్ని చూసాను. దానికి బాగా కనెక్ట్ అయిపోయి సూపరుంది. అందరూ ఏంటో పెళ్లి చేసుకుంటే అబ్బాయిలే నష్టపోతారు అన్నట్టు చెప్తారు. చూడండి this is original story.
<chuckles>
ఎవ్రీ గర్ల్స్ ఫీలింగ్ అన్నట్టుగా అనిపించింది. అది బాగా వెళ్ళింది కదా!
అవునవును.
ఐడియా ఎవరిది? అది?
ఐడియా ఎవరిదుంటది? అది ప్రతి అమ్మాయి ఐడియానే అది.
ఏమన్నా మీరు ఇప్పటిదాకా చేసిన రీల్స్ అన్నిట్లో మంచి ఐకానిక్ రీల్ నాకిది బాగా క్లోజ్ అనేలాంటిది ఏదైనా ఉందా?
చాలానే ఉన్నాయి. మా ఇద్దరు పిల్లలతో ఒకటి చేశాను.
హ్మ్.
అది చాలా ఇష్టం నాకు.
హ్మ్.
రంగు రక అనుకుంటా డాన్స్ ఒకటుంటది పాపతో.
హ్మ్.
అది చాలా ఇష్టం. నా దాంట్లో పిన్ చేసి ఉంటది first video.
హ్మ్. Okay. So, that is
మా ఆయనతో చేపియాలనిపిస్తది గానీ ఆయన చేయరు. సపోర్ట్ చేయరు.
హ్మ్.
అడుగుతారు అందరూ.
బిఫోర్ కెమెరా చేస్ చేపిస్తారా?
హ్మ్.
కెమెరా బ్యాక్ సైడ్ చేపిస్తారా ఆయన చేత డాన్స్ ఆడిచ్చి?
అంత లేదు.
హ్మ్.
చేయరు. ఆయనకిష్టం ఉండదు కెమెరా ముందు రావడం.
హ్మ్.
ఎప్పుడైనా ఒక చిన్న క్లిప్ పెట్టినా గూడా అబ్బా! నన్ను తీసేయి వద్దు, వద్దు, వద్దు అంటారు.
ఎందుకలా?
ఏమో ఫేమస్ అయిపోతావా అని ఫీల్ అయితారు.
గబుక్ ఆ! గబుక్కున ఫేమస్ అయిపోయి ఇప్పుడు బాలీవుడ్‌లో ఎవరైనా అడిగేసి ఆ!
సైన్ చేయడానికొస్తారు. డేట్స్ ఇవ్వాలి కదా అందరికి.
అదే కదా!
ఎంత బిజీ షెడ్యూల్ ఉంటది. పాపం ఎలా ఇస్తారు?
హ్మ్.
ఎంత టైం ఇవ్వరు ఇవ్వలేరు కదా!
అదే కదా! <chuckles> సో, మీకెప్పుడు ఎ ఫస్ట్ ఎట్ ఎప్పుడు తెలిసింది ఇట్లా నేను యాక్టింగ్ బాగా చేయగలను అట్లాగా? నాకైతే <chuckles> ఈ పర్మిషన్ కోసం కాలేజీలో యాక్ట్ చేస్తాం కదా! అసలు చాలా పెద్ద ఎమర్జెన్సీ ఇప్పుడు నేను అర్జెంట్‌గా ఎళ్ళిపోవాలి అనేది. <chuckles> ఇంకా నేనేం చేసేదాన్నంటే వీళ్ళ హస్బెండ్ మా మా కాలేజీలో సీనియర్ అనమాట. ఫ్రెండ్ చాలా క్లోజ్ ఫ్రెండ్. ఇప్పుడు మా కాలేజీ వాళ్ళు ఎవరు ప్లీజ్ దీన్ని షేర్ చేసి మా హెచ్ఓడికి పంపించకండి. <chuckles> సో, నేనెళ్ళి వాళ్ళ కాల్ క్లాస్‌లో excuse me I want this person we have a meeting with our principal అని చెప్పి బయటకి తీసుకొచ్చాను. ప్రిన్సిపల్ ఎవడు ఉండేవాడు కూడా కాదు.
అవునా? ఆ!
మేమే అట్లాగా అబద్ధాలు చెప్పి వాళ్ళ క్లాస్‌కెళ్ళి నేను పిలవడం, మా క్లాస్‌కి వచ్చి వాళ్ళు నన్ను పిలవడం, మా ఫ్రెండ్స్‌ని పిలవడం, అలా అందరం కలిసి బయట కెఫెటేరియాలో కంబైన్ స్టడీస్ చేసేవాళ్ళం అనమాట. అలా ఇంత పెద్ద స్థాయికి ఎదిగాం. చదువుకుంటే బాగుండేది. <chuckles> సో, మీరేంటి ఫుల్ టైమ్ కంటెంట్ క్రియేటరా?
హా!
హ్మ్. ఇంకేదైనా చే చేస్తూ ఉంటారా?
ఇంకా రీసెంట్‌గా ఒక బిజినెస్ స్టార్ట్ చేశాము.
ఓహ్! వావ్! హ్మ్.
అందులో పార్ట్నర్‌ని నేను. శ్రీవల్లి కలెక్షన్స్ అని.
ఓకే.
కూకట్పల్లిలో ఒక బ్రాంచ్ పెట్టాము.
హ్మ్.
అది సక్సెస్ అయితే చాలా హ్యాపీగా ఉంటది. <chuckles> మీరు కూడా విజిట్ చేయండి.
కంగ్రాచ్యులేషన్స్. తప్పకుండా. <chuckles> ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళకి ఏమైనా డిస్కౌంట్ కూపన్ ఇస్తారా?
అంటే అంటే చెప్పండి.
నా పేరు చెప్పండి. వన్ నాట్ ఫైవ్ పర్సెంట్ చేసి ఫైవ్ పర్సెంట్ ఇస్తారు.
<chuckles>
<chuckles> పెంచి ఫైవ్ పర్సెంట్ ఇస్తారు. <chuckles> ఆహ్, ఊరికనే అంటున్నామండి. అదేం అవసరం లేదు.
ఓహ్!
<chuckles> సో, నెక్స్ట్ ఏంటంటే ఆహ్, కామన్ మిస్‌కన్సెప్షన్స్ ఉంటాయి కదా! ఆహ్, ఇన్‌ఫ్లుయెన్సర్స్ అంటే. అలా ఏమన్నా ఉన్నాయా? మేము తెలుసుకోవాల్సినవి?
నాకు వేరే ఇన్‌ఫ్లుయెన్సర్స్ గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి ఏమీ తెలీదండి.
హ్మ్. ఇలా మీరు నిద్ర లేచిన దగ్గర నుంచి ఇలా గ్లామరస్‌గానే ఉంటారా ఇన్‌ఫ్లుయెన్సర్స్? ఇట్లా సీరియల్‌లో చూపించినట్టుగా మేకప్ వేసుకొని పడుకోవడం. అలాగా లేవంగానే.
మీ ఫ్రెండ్‌ని అడగండి. <chuckles> చెప్తారు.
<chuckles> వద్దు వద్దులెండి. ఇంకా కొత్తగా ఆహ్, ఇన్‌ఫ్లుయెన్సర్స్ అవుదాం అనుకునే వాళ్ళు లేకపోతే బడ్డింగ్ ఇన్‌ఫ్లుయెన్సర్స్‌కి మీరు ఎలాంటి సజెషన్స్ ఇవ్వగలుగుతారు? హ్మ్.
ఒరిజినాలిటీ చూపించండి చాలు.
హ్మ్.
అంతేనా?
అంతే. ఇంకా ఎక్కువ వద్దు అని నా ఫీలింగ్. అంటే ఫేమస్ అవ్వడం కోసం ఏమేమో చేసేస్తున్నారు చిన్న పిల్లలు.
హ్మ్. హ్మ్.
అవన్నీ చేయకుండా ఉంటే చాలు. వాళ్ళకి ఇప్పుడు ఉండదు. ఫ్యూచర్‌లో తెలుస్తది బాధలేంటి అనేవి.
అవును.
కొందరున్నారు కదా!
హ్మ్.
ఇంక వాళ్ళ పేర్లు అవన్నీ ఎందుకు కానీ, ఫేమస్ అవ్వడం కోసం ఏదైనా చేసేస్తారు.
హ్మ్. యాహ్!
ఒరిజినల్ ఏదైనా చేసి కంటెంట్ చేసి ఫేమస్ అయితే అదొక ఆనందం.
హ్మ్.
ఈ పిచ్చి పిచ్చివి చేసి అన్నీ
అవును. సో, అదంతా అవసరం లేదు.
అవసరం లేదు.
హ్మ్. సో, మీరు ఆహ్, ఇప్పుడు ప్రస్తుతానికైతే కంటెంట్ క్రియేషన్ చేస్తున్నారు. చాలా ఫేమస్. నెక్స్ట్ ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా? Where do you wanna see yourself in two years?
నాకని
Five years వద్దులెండి.
సక్సెస్‌ఫుల్ బిజినెస్ వుమెన్ లాగా అవ్వాలనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
అండ్ పాపని స్క్రీన్ మీద చూడాలనుకుంటున్నాను.
హ్మ్. పాపని స్క్రీన్ మీద? ఓహ్! ఓకే.
ఏదైనా ఒక మూవీ చూసి మూవీలో యాక్ట్ చేస్తే చాలు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
నాకు చిన్న అంటే యాక్చువల్లీ నేను స్టార్ట్ చేసిందే పాప కోసం.
హ్మ్.
పాపని ఏదైనా సీరియల్‌లో గానీ, మూవీలో గానీ ఛాన్స్ వస్తే బావుంటది అన్నట్టు తనతో యాక్టింగ్ చేపించడం స్టార్ట్ చేశా.
హ్మ్. హ్మ్.
ఇంగ అలా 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 నాదొచ్చేసింది.
యెస్. కాబట్టి మీరు ప్లాన్ చేస్తే బెటర్ కదా! మీరేమైనా ప్లాన్ చేస్తున్నారా?
ఆ! నాకైతే ఏం లేదండి.
మూవీలో యాక్టింగ్, వెబ్ సిరీస్?
ఆ! అట్లేం లేదు. అంటే నాకు యాక్చువల్లీ అటు సైడ్ ఎళ్ళాలని ఏం లేదు.
హ్మ్.
మంచిది ఇక మంచి ఛాన్స్ వస్తే ఓకే. ఏమో చేయొచ్చేమో గానీ ఇంగ
హ్మ్. ఓకే.
అలాంటివేం లేదు.
ఓకే. సో, మంచి ఛాన్స్ వస్తే ఇట్లా ఎవరైనా పెద్ద సెలబ్రిటీతో ఏదైనా. మీ ఫేవరెట్ హీరో ఎవరు?
అంటే ఓకే. ఎన్‌టీఆర్.
ఎన్‌టీఆర్ గారా? ఓహ్! నైస్. <chuckles> హీరోయిన్?
హీరోయిన్ చాలా మందే ఉన్నారు.
హ్మ్.
బాలీవుడ్‌లో దీపిక ఇష్టం అంతే.
హ్మ్.
ఇటు సామ్.
ఓకే. ఆహ్, సామ్ ఇప్పుడు గ్లోబల్ హీరోయిన్ కాబట్టి అలా వేసేసుకోవచ్చు.
హ్మ్. <chuckles>
ఓకే. సో, మీరు ఒక పెద్ద సెలబ్రిటీ కంటెంట్ క్రియేటర్ ఇప్పుడు మాకు. మీకు కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళందరిలో మీ ఫేవరెట్ ఎవరు? ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా? ఫ్రే ఫేవరెట్ ఎవరు?
ఫ్రెండ్స్ అంటూ కంటెంట్ క్రియేటర్స్‌లో ఎవరు లేరు ఫ్రెండ్స్.
హ్మ్.
ఏదో నార్మల్‌గా ఆహ్, అరుణ, అరుణాకృతి అనే తను ఒక నాలాగే కంటెంట్స్ చేస్తూ ఉంటారు తను.
హ్మ్. ఓకే. ఆ! ఓకే. మాకు కూడా ఐడియా ఉంది. హ్మ్.
ఐడియా ఉందా? ఓకే.
హ్మ్.
అంటే అంతే ఇంగ ఎక్కువ ఫ్రెండ్స్ లేరు. నాకు టెన్త్ ఫ్రెండ్స్, ఇటు తిరువల ఫ్రెండ్స్ కొందరు అంతే ఇంగ.
హ్మ్.
చిన్న బ్యాచ్ చిన్న చిన్న సర్కిల్ నాది.
ఓకే.
ఎక్కువ లేరు friends.
Okay. That's nice. ఇప్పుడు వేరియస్ కేటగరీస్ ఉంటుంది కదా! కంటెంట్ క్రియేషన్‌లో. మీరు ఇట్లాగా ఆహ్, డిసైడ్ చేసుకున్నారా? నేను only mother and child content క్రియేషనే చేస్తాను అట్లాగని.
అవును.
ఇంక వేరే ట్రై చేయకూడదని ఫిక్స్ అయ్యారా?
నాకు లిప్ సింక్ అంటే అది పెద్ద యాక్టింగ్ చేయాలి దానికి.
హ్మ్.
వే ఇప్పుడు ఏది చేయాలన్నా మనం ఒరిజినల్ చేయలేం.
హ్మ్.
యాక్టింగే చేయాల్సొస్తది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను మామ్ కాబట్టి నేను మామ్‌లాగా నాలానే ఉండొచ్చు.
హ్మ్.
ఇలానే చేయొచ్చు. సో, నేను ఒరిజినల్ చూపిస్తున్నా.
హ్మ్.
యాక్టింగ్ ఏం చేయట్లేదు నేను.
హ్మ్.
సో, నాకు ఇలానే నచ్చుతుంది.
హ్మ్.
ఇలానే ఉంటా.
ఓకే. ఓహ్!
నాకు పేరు కూడా మామ్ ఇన్‌ఫ్లుయెన్సర్ లానే కావాలి.
హ్మ్.
యాక్టర్, యాక్ట్రెస్ అవన్నీ ఏం వద్దు నాకు.
హ్మ్. <chuckles> ఎలా అసలు మిమ్మల్ని చూస్తే మామూలుగానే అనిపించట్లేదు. ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
ఇద్దరు పిల్లలుంటే తెలుస్తది.
వాళ్ళ ఎనకాల పరిగెత్తి, పరిగెత్తి సన్నగవుతున్నారా? ఓహ్!
ఇంకా నేను పిల్లలు పుడితే లావు అవుతారేమో అనుకున్నాను, కాదు, వాళ్ళు ఉంటే సన్నగా అవుతారు.
మంచి పిల్లలుంటే అంటే అంటే నా వాళ్ళు ఇదిగా అని కాదు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళది ఉంటది ఇంక సతాయించడం, తినిపించడం.
అలా లేకపోతే వాళ్ళ పిల్లలు ఎందుకు అవుతారు?
అదే.
సో that's nice అండి. ఎవరైనా ఇన్ఫ్లుయెన్సర్ అసలు వీళ్ళు ఎట్లా ఫేమస్ అయ్యారా బాబు అని అనిపించింది ఏదైనా ఉందా?
అమ్మో! చాలా.
<laughs>
అంటే మేము ఇంత కష్టపడతాం కదా! ఒక్క వీడియో చేయాలి అంటే దానికోసం ఆలోచించి ఎడిట్లు అన్నీ మేమే చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
అంత కష్టపడ్డా కూడా వ్యూస్ రావు. అప్పుడు బాధ అనిపిస్తది.
హ్మ్.
వాళ్ళు ఏదో ఏమంటారు ఒక చిన్న నార్మల్ పిచ్చి పిచ్చి వర్డ్స్ ఉంటాయి.
హ్మ్.
అవి వాడేసి ఇట్లా పైకి ట్రెండ్ అయిపోతారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? నాకు అర్థం కాదు.
హ్మ్. అదే కదా!
ఎందుకు మమ్మీలని వాళ్ళని సపోర్ట్ చేయరా వీళ్ళు?
హ్మ్. తొక్కిస్తారా?
ఎందుకు? ఆ! అంటే అమ్మాయిలు అమ్మాయిలనే చూస్తారా?
హ్మ్.
అంటే మమ్మల్ని చూడండి అని అనట్లేను కానీ అట్‌లీస్ట్ సపోర్ట్ చేయండి చాలు.
హ్మ్.
అంటే పిల్లలతో చేస్తున్నాం కదా! మా వల్ల పిల్లలకు కూడా ఏమన్నా ఛాన్సెస్ వస్తాయి అన్నట్టు అంతేగాని అంటే మా కష్టాన్ని కూడా గుర్తించండి అని చెప్తున్నాను అంతే.
అవును. హ్మ్. హ్మ్. సో పాపతో యాక్టింగ్ చేపించేటప్పుడు ఎవరైనా వద్దు అట్లా ఎవరైనా అన్నారా?
ఎవరు వద్దు అనలేదు. పాప పాపనేమనలేదు.
హ్మ్.
నన్నే అన్నారు కానీ తర్వాత నేను నేను చేస్తాను అని కొంచెం చెప్పేసరికి ఓకే.
హ్మ్.
నీ ఇష్టం అని అన్నారు.
ఎవరైనా ఆహ్, ఒక్కళ్ళు మీ దగ్గరికి వచ్చి ఫ్యాన్ మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టిన మొమెంట్ ఏదైనా ఉందా?
హుహు. అలా ఏం లేదు.
లేదా? ఎవరైనా ఇలా రికగ్నైజ్ చేసినప్పుడు మేడం మీ పెద్ద ఫ్యాన్, ఫోటోగ్రాఫ్, ఆటోగ్రాఫ్ అలా అంటుంటే?
రీసెంట్‌గానే మా ఆయన యాక్చువల్లీ నేను ఫేమస్ అంటే నమ్మరు.
హ్మ్. హ్మ్.
<laughs> ఆయన ముందే నేను మీరు షాన్వి కదా!
<laughs> ఓకే.
మీ ఇన్‌స్టా రీల్స్ చూస్తాను అన్నాడు.
హ్మ్.
మా ఆయనకి చెప్పా చూడు ఇదిగో అంటే అబ్బో!
హ్మ్. <chuckles> సో ఇప్పుడు ఎలాగో మాట్లాడుకుంటున్నాం కాబట్టి మీ లవ్ స్టోరీ కొంచెం తెలుసుకోవచ్చా?
లవ్ స్టోరీ అది లవ్ స్టోరీ కాదండి.
హ్మ్.
నేను డైరెక్ట్ పెళ్ళికే ప్రపోజ్ చేసేసా.
వావ్! మరి డైరెక్ట్ ఇట్లా ఇప్పుడు ఇది ఇది లేటెస్ట్ జనరేషన్ అనమాట. పాత రోజుల్లో లాగా కళ్ళు కళ్ళు చూసుకొని వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు ఫాలో అయ్యి ప్రపోజ్ చేసి ఇవన్నీ ఏం లేవు ఈ రోజుల్లో.
లేదు. లేదు. నాకు
అంత టైం లేదు ఎవరికి. <chuckles>
ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు.
హ్మ్.
ఇంకా వేరే ఎవరినో తె చేసుకునే కంటే తెలిసిన వాళ్ళని చేసుకుంటే బెటర్ అని డైరెక్ట్‌గా నేనే అడిగేసా.
హ్మ్.
పెళ్లి చేసుకుందాము.
హ్మ్. హ్మ్.
మా అన్నయ్య ఫ్రెండే కాబట్టి మా అన్నయ్య మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
సో, అలా అలా సెట్ అయిపోయింది.
ఎగిరి గంతేసి.
<chuckles>
మీ ఇంట్లో ఎలా ఒప్పించారు?
మా అన్నయ్య మాట్లాడారు. మమ్మీ.
మీ అన్నయ్య. వాళ్ళ ఇంట్లో ఎలా ఒప్పించారు?
వాళ్ళ ఇష్టం. మనకు తెలీదది.
హ్మ్. ఓహ్! చెప్పలేదా? అడగలేదా ఎప్పుడు ఎలా ఒప్పించారు మీ ఇంట్లో అని?
అలా నేనేం అడగలేదు ఇగ.
హ్మ్. సో మీరు కో సిస్టర్స్ ఉన్నారు కదా, ఎంతమంది?
హ్మ్. ముగ్గురం. హ్మ్.
ముగ్గురు. మీరు మిడిలా?
నేను పెద్ద.
పెద్ద? ఓకే. ఇప్పుడు ఫుల్ రెస్పాన్సిబిలిటీస్ అట్లా ఉంటుందా?
అలా ఏం లేదు.
సో మీరు ముగ్గురు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉండి కంటెంట్ క్రియేషన్ చేస్తూ ఉంటారు.
అహా! నా నాకంటే చిన్న అంటే నేను పెద్ద, లాస్ట్ వన్ తను కూడా చేస్తూ ఉంటది.
సి మిడిల్ వన్ ఊర్లోనే అక్కడే ఉంటారు.
హ్మ్.
తనేం చేయదు. హ్మ్.
ఓకే. సో, చదువుకుంది అదంతా ఎక్కడ?
నేనా? హైదరాబాద్.
హైదరాబాద్. కాలేజ్?
ఇంటర్ ఇక్కడ.
ఆ!
Degree Adilabad.
D degree Adilabad.
హ్మ్.
Okay. So, inter Hyderabad. Degree తర్వాత అన్నయ్య ఫ్రెండ్ వల్ల ఇలా లైఫ్ ఇలా టర్న్ తిరిగి ఇలా అయిపోయింది.
అలా అలా అయిపోయింది పెళ్లి.
బ్రహ్మాండంగా అయింది. సో, ఇప్పటిదాకా మనం ఆహ్, మీ స్కిల్స్ గురించి మాట్లాడుకున్నాం. మీ బ్యాక్‌గ్రౌండ్ స్టోరీ తెలుసుకున్నాము. ఆబ్వియస్‌లీ కొంచెం కష్టపడి బతిమలాడితే బాగా బతిమలాడించుకొని ఆవిడ లవ్ స్టోరీ చెప్పారు. ఫ్రెండ్స్. <chuckles> కొంచెం మీ యాక్టింగ్ స్కిల్స్ చూద్దాం అనుకుంటున్నాం.
ఆ!
ఆ! సో, ఇప్పుడు నేను మీకు కాల్ చేసి సడెన్‌గా ఇప్పుడు నేను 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 కాదు. నేను రత్న కాదు. anchor ratna కాదు.
హ్మ్.
ఇమాజిన్ చేసుకోండి. జస్ట్ ఇమాజిన్. సడెన్‌గా ఒకరోజు మీరు యాజ్ it ఈస్‌గా గిన్నెలు తోముకుంటూ వంట చేసుకుంటున్న టైంలో కాల్ చేసి మీకు పెద్ద అవార్డ్ వచ్చింది అని చెప్తే మీ ఫస్ట్ రియాక్షన్ ఎలా ఉంటుంది?
<chuckles>
యాక్ట్ చేసి చూపించాలి మాకు.
ఎవర్రా నువ్వు?
ఆ!
<chuckles>
<laughs> ఆ!
ఎవరో తెలీదు. కాల్ చేసి అవార్డ్ ఇస్తా అంటే నమ్మడానికి ఏమైనా పిచ్చనుకుంటున్నావా? పిచ్చెదవలనుకుంటున్నావా? అని అనేస్తా అంతే. దాంట్లో యాక్టింగ్ అవసరం లేదు.
అంతేనా?
అది రియాలిటీ.
<chuckles> సరే, ఇప్పుడు మీకు తెలుసు ఇది జెన్యూన్ అవార్డ్. మీరు వెయిట్ చేస్తున్నారు ఎప్పటినుంచో. లేకపోతే పెద్ద మూవీ ఛాన్స్ వచ్చింది ఎన్టీఆర్‌తో 'దేవరా టూలో'.
హ్మ్. ఓహ్!
ఇప్పుడు ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతారు? Just imagine N T R 'Devara two.
First మా ఆయనకు మా ఆయనకు కాల్ చేసి చెప్తా.
హ్మ్.
ఇంగ అదే నాకు హ్యాపీనెస్. ఆయన్ని టీజ్ చేయడం అంటేనే ఎక్కడ లేని సంతోషం వస్తది.
హ్మ్. అదేంటో ఆయ వాళ్ళ ఆయనని టీజ్ చేయడంలో అందరికీ సంతోషమే ఉంటది.
<laughs> అది వైఫ్ నేచర్ అండి.
<laughs> అదే కదా! హ్మ్.
ఎవరినైనా అడగండి.
హ్మ్.
అదే ఆన్సర్ చెప్తారు.
అదే మోస్ట్ హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏంటంటే భర్తల్ని టీజ్ చేయడం.
యెస్.
సూపర్ అసలు దీనికి తిరగలేదు. ఇప్పుడు now just imagine మీరు బయటకెళ్ళి సరదాగా ఇలాగ రత్నతో టైమ్ స్పెండ్ చేద్దామని బయటకొచ్చి వెనక్కెళ్ళి ఇల్లు డోర్ ఓపెన్ చేశారు. ఇంటి నిండా బొమ్మలు, చెత్త చెదారం అన్ని సామాన్లు అక్కడే ఉన్నాయి.
హ్మ్.
మీ పిల్లలు ఆడుకుంటూ వాటిని ఇంకా పిచ్చి పిచ్చి చేస్తున్నారు. మీ రియాక్షన్ ఎలా ఉంటది? This is acting skills అనమాట. యాక్షన్.
ఇప్పుడు అరిస్తే ఈ స్టూడియో అంతా ఎగురుతుంది పోతది.
పర్వాలేదు, మాకు అదే కావాలి.
గట్ అరుస్తా గట్టిగా.
యాక్షన్. హ్మ్. నేను జోన్
అంతే జస్ట్ ఒక్క అరుపుతో పిల్లలంతా సెట్ చేసి పెట్టేస్తారు.
ఎట్లా? <chuckles> ఎట్లా అరుస్తారు?
వద్దు.
<laughs>
భరించలేరు. ఒక తల్లి అరుపుని వినాలనుకుంటున్నారు మీరు. అది తప్పు.
ఓహ్! నో. <laughs>
వినగలరా? వినే ధైర్యం ఉందా?
లేదనుకుంటండి.
<laughs>
మీరేంటండి బాలయ్య బాబు కంటే ఎక్కువ భయపడుతున్నారు? సో, అవి మదర్ ఇన్‌స్టింక్ట్స్ అనమాట. అట్లా వచ్చేసి ఆటోమేటిక్‌గా అరుపులొచ్చేస్తుందంటారా?
యెస్. అంతే.
హ్మ్.
అవి చూడగానే మనకు ఫస్ట్ బీపీ లేస్తది. ఆ బీపీలో మనం ఏం చేస్తున్నామో మనకే ఐడియా ఉండదు కాబట్టి అలా అయిపోతది.
హ్మ్. ఓకే.
పిల్లలకి తెలుసు. నేను <tsk> అంటే మా ఆయన ఏమనరు.
హ్మ్. హ్మ్.
నేనే
ఓకే. సో, నెక్స్ట్ ఆహ్, ఎప్పుడైనా ఇప్పుడు మనకైతే ఇక్కడ కంటెంట్ క్రియేటర్స్ చాలా తక్కువ. ఆహ్, అంటే మామ్ కంటెంట్ క్రియేటర్స్ చాలా తక్కువ ఆంధ్రాలో.
ఆహ్, కానీ నార్త్‌లో అయితే చాలా ఎక్కువ. మనము చూస్తూ ఉంటాం కదా!
అవును.
హిందీలో చాలా ఎక్కువ. మీరెప్పుడైనా ఇట్లా మల్టీ లాంగ్వేజ్‌లో జేయాలి అట్లా ఏమైనా అనుకున్నారా?
మన సైడ్ చేస్తే చాలు గదా! అటు సైడ్ ఎందుకు?
అంతే కదా!
ఉన్నారు గదా అక్కడ ఇంకా.
వాళ్ళకి ఎంకరేజ్‌మెంట్ కూడా చాలా ఎక్కువ కదా!
హ్మ్.
వాళ్ళకి అవార్డ్స్ అవన్నీ కూడా చాలా ఎక్కువ.
యాహ్! అదే మన సైడ్ లేదు అలాగా. సో, అలా ఉంటే బావుంటది.
హ్మ్.
నాకు గూడా ఒక ఇటు సైడ్ మామ్ ఇన్‌ఫ్లుయెన్సర్ అంటే ఎవరు అంటే నా పేరు రావాలి.
హ్మ్.
అలా అవ్వాలని నా
ఆ! మీరు డెఫినిట్‌గా ఆహ్, కోరుకున్నది అచీవ్ చేస్తారని మేము కూడా అనుకుంటూ, క్లోజ్ చేసే ముందర ఆహ్, ఒక ఫైవ్ పేరెంటింగ్ టిప్స్ చెప్పండి.
టిప్స్ ఏమి ఉండవండి.
టిప్స్.
ఫ్లోలో ఎళ్ళిపోవడమే.
ఫ్లోలో ఎళ్ళిపోవడం.
అంతే.
నెక్స్ట్.
ఎవరు ఎలా ఉంటారో తెలీదు గదా!
హ్మ్.
మదర్ ఒకలా ఉంటారు. ఇప్పుడు పేరెంట్స్ గూడా డిఫరెంట్ ఉంటారు.
హ్మ్.
పిల్లలు డిఫరెంట్ ఉంటారు. మనం ఎవరిని ఏం చేయలేం, జడ్జ్ చేయడానికి లేదు కాబట్టి టిప్స్ ఇప్పుడు ఒకరిది ఒకరి మీద వర్కౌట్ అవ్వదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, టిప్స్ అనేదే వేస్ట్ మదర్‌హుడ్‌లో.
అండ్ ఓకే.
ఒకరిది విని మనం మన పిల్లల మీద రుద్దాలి అనేదే పెద్ద మిస్టేక్ అది.
అంతే అంటారా?
అంతే. అదే పెద్ద మిస్టేక్. అది చేయకుంటే మనది మంచిగా అయిపోతది మదర్‌హుడ్.
ఓకే. సో, అది తీసేద్దాం. సో, కంటెంట్ క్రియే ఆహ్, క్రియేషన్‌లో ఫ్యూ టిప్స్ చెప్పండి.
హ్మ్.
కొత్తగా వచ్చే బడ్డింగ్ క్రియేటర్స్ కోసం.
కంటెంట్
మీరు అంటే ఇంత ఎక్స్‌పీరియన్స్‌లో ఇప్పుడిప్పుడు కొన్ని నేర్చుకునేవి ఉంటాయి గదా! ఇది నాకు ముందరే తెలిస్తే ఎంత బావుండేది అనేలాంటివి. ఒక మూడు చెప్పండి.
అంటే ఎడిటింగ్ స్కిల్స్.
హ్మ్. కంపల్సరీగా రావాలి మనకి.
మెయిన్ అది రావాలి.
హ్మ్. ఏ టైంలో పోస్ట్ చేయాలి?
ఆ! అదంతా వేస్ట్ అబ్బా!
అలా ఏమి ఉండదా?
టైము అది ఇది ఏమి ఉండదు. నా వాళ్ళు చెప్తారు.
హ్మ్.
వీడియోస్ ఈ టైంకి పోస్ట్ చేస్తే బావుంటది. అది వాళ్ళు వాళ్ళ వీడియోస్ రీచ్ పెంచుకోవడానికి అలా జెప్తారు వాళ్ళు. కానీ అది పాటించడం ఏముండదు.
హ్మ్.
వేస్ట్ అది. మన వీడియో బావుంటే అది ఎట్లైనా పోతదది.
ఓకే. హ్మ్.
ఏ టైంకి పెట్టినా పోతది.
హ్మ్. మీకు నెగెటివ్ కామెంట్స్ అవి వస్తూ ఉంటాయా?
నెగెటివ్ ఎక్కువ రావు. ఎందుకంటే నేను మోస్ట్‌లీ పిల్లల మీద అవే చేస్తుంటా.
హ్మ్.
కామెడీ రీల్స్ ఎక్కువుంటాయి కాబట్టి మోస్ట్‌లీ నెగెటివ్ we comments Rao.
హ్మ్. Okay. ఒకవేళ నెగెటివ్ కామెంట్స్ వచ్చే ఇన్‌ఫ్లుయెన్సర్స్‌కి ఏదైనా చెప్పాలి అంటే, మీరు మోటివేట్ చేయాలి అంటే ఏం చెప్తారు?
అంత దాకా తెచ్చుకోకూడదు అంతే. ఇంక దానికంటే ఇంకేం చెప్తాం.
హ్మ్. హ్మ్.
ఎందుకు నెగెటివ్ అవి కమెంట్స్ దాకా తెచ్చుకోవడం ఎందుకు అని.
హ్మ్. హ్మ్.
ఎట్‌లి అట్‌లీస్ట్ కమెంట్స్ అన్నా ఆఫ్ చేసేయాలి. <chuckles> అంతే గదా!
హ్మ్. అంతేనా? <laughs> ఓహ్!
అలా చేస్తాం.
చాలా పెద్ద టిప్ ఇది.
హ్మ్.
<chuckles> ఇది చాలా పెద్ద టిప్.
<laughs> కామెంట్స్ ఆఫ్ చేయాలి అంతే మరి.
నెగెటివ్ కామెంట్స్ వస్తుంటే కామెంట్స్ ఆఫ్ చేసేయండి.
దాన్ని చూస్తూ ఇంకా వే ఇప్పుడు కమెంట్స్ చూడడానికి వందల మంది ఇంకా వెళ్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
<smacks lips> అంటే కమెంట్స్‌లోనే యాక్చువల్లీ కమెంట్స్‌లోనే ఎక్కువ మజా ఉంటది.
హ్మ్. కంటెంట్ ఉంది.
<laughs> కానీ అక్కడ పైన ట్రోల్ అయ్యేది గూడా పర్సన్సే గదా!
<laughs> అవును. హ్మ్. హ్మ్.
అమ్మాయిలుంటారు కొంతమంది.
హ్మ్.
ఎందుకు అదంతా? కమెంట్స్ ఆఫ్ చేస్తే అయిపోతది ఈజీగా.